Hi friends, welcome to RIV tractor vlogs. ఈరోజు వచ్చేసి మన W70 మొత్తం క్లీన్ చేయబోతున్నాం.
अभी मजा आएगा ना भिड़ो।
ఇవాళ అయితే మనం ఈ బండి తోలుతున్నాం.
ఏ కాన్ఫిడెంట్గా పెట్టరా. కొంచెం మన కొంచెం పంపు వీక్ ఉన్నది, డీజిల్ అన్లాక్ అవుతుంది. పంపు కొట్టాలి మా వాడు వచ్చి పైకి కొట్టినా. ఓ ఆఫ్టర్ లాంగ్ టైం, చాలా రోజుల తర్వాత ఇవాళ స్టార్ట్ చేస్తాను. వినబడుతుంది కదా సౌండ్ ఎట్లా వస్తుందో. వేస్ట్ కట్టరా బారి, ఇంత పెద్దగా ఇస్తాడా రా వీడు? దాంట్లో కాను ఎలివేటర్ పైప్లో కాను జొన్నలు లోపల స్టక్ అయిపోయినాయి ఉంటాయి అవి, కొద్దిగా అవి క్లీన్ చేస్తాను. అవి అక్కడ ఎలివేటర్ కాడ కొద్దిగా ఉన్నాయి చూడు, అవి ఆ మూల కొద్దిగా ఉన్నాయి రావిష్గా. కూడా వస్తాడు భయ్.
ఎలివేటెడ్ క్యాబ్ తీసిండు మా వాడు, తీసిండు. ఇప్పుడు మళ్ళీ కిందికి వెళ్ళి బొక్క లెక్కలు వస్తలేవు అనుకుంటాను. ఇలా కిందికి పోయే పైపు ఉన్నది, ఎవరికి వెళ్ళి వస్తలేమంటాడు. అక్కడేమో ఎలివేటర్ కాడ క్యాబ్ తీసిండు.
ఏమవుతావు?
కిందికి చూస్తే ఎందుకు వస్తాయి గింజలు? ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి.
ఫ్యూజులు అన్ని పెట్టినా?
సాయంత్రం
ఆపే నీ అక్క ఇంగ్లీష్ ఆఫ్ చేద్దాం అక్క.
మంచిగా జొన్నలు వేదాకా కడుక్కోవాలి.
అవునా, నిజమా?
ఏమో
మంచిగా జొన్నలు పోయేదాకా ఇంకా మట్టి లేకుండా చికం పట్టకుండా మంచిగా కడుక్కోవాలి.
మీరే చెప్పండి రా.
మట్టి పోయే వరకు కడుక్కోవాలి.
అరే కట్టబారా అని చేయరా, లోపల నీళ్ళు పోతాయి చూద్దాం.
నీళ్ళు ఎత్తుతానే అలా
కొంచెం లేపే ఆన్ చేయి, జాగ్రత్త, నీ కాలు జారుతాయి కావచ్చు.
నేనైతే బాత్రూమ్ అయితే సగం దాంట్లో కంప్లీట్ పైన డస్ట్ ఎక్కువ ఫామ్ అయ్యి మొత్తం ఆమైంది. కట్టె బాల్ ఉన్న ఫీడర్ బాల్ దానిలో అంతా నేను ఎట్లా మొన్న వర్షం పడ్డా, నిన్న మొన్న బాగా పడ్డది. ఎట్లా పని కూడా అయిపోయినా కదా అని కడుక్కొని కట్ట పెట్టుకుంటే పని అయిపోతుంది అని కొంచెం కడుక్కున్నాం. పొద్దున్నే అంత డస్ట్ అంతా తీసుకున్నాం, అంత అయిపోయింది. ఇక్కడ కొంచెం కొంచెం అక్కడక్కడ గింజలు కొంచెం డస్ట్ ఉంటే అవన్నీ తీసుకున్నాం. పక్కన బోర్ ఉన్నది అక్కడ, ఈ బోర్ కూడా వేసుకొని వాటర్ అయితే పట్టుకుంటాం, అంతా అయిపోయింది.
పని చేయరా, పని చేయరా రే.
పట్టుకో అట్లా బయట సైడ్ తిప్పాలా బండి? అటు తిప్పాలా? అదే కాదు.
ఇప్పుడు మనోడు బండి వెనకకు తీస్తా ఉన్నాడు. అయిపోయింది కడుక్కోవడం.
స్టార్ట్ చేయాలా? ఎందుకంటేనే స్టార్ట్ అవుతుంది భయ్.
నీట్గా కడుక్కున్నాం, మొత్తం అయిపోయింది. చూడండి డాష్ బోర్డు ఇది, ఇవన్నీ లివర్లు, ఇది స్టాప్ బార్, ఇది కీ, ఇది స్టీరింగ్.
కొంచెం జాగ్రత్తగా వెళ్ళరా బాబు, అయిపోతావు.
ఇవాళ అయితే మనం ఈ బండి తోలుతున్నాం. అది లేస్తుంది. ఇంకేమైనా ఉన్నాయా?
ఓకే, వెనకకి వెనకకి చూడు, స్టక్ అయిపోతుందా? ఓకేనా? స్ట్రైటా? ఇటు చూడుతురా, ఇటు.
చాలా మా బండి పక్కకు పెట్టి మొత్తం చైన్లకైతే రస్ట్ వచ్చింది అంతా. ఆయిల్ కొట్టుకొని పక్కకు పెట్టుకుంటాం. ఇప్పుడు అంతా వర్షాకాలం సీజన్ కదా, మొత్తం ఆయిల్ కొట్టుకొని పక్కకు పెట్టుకుంటాం. కట్టర్ వారికి అయితే ఇంకా ఉన్నాయి, మిషన్లో కూడా చైన్లు ఉన్నాయి, వాటికి కూడా మొత్తం ఆయిల్ కొట్టుకొని పక్కకు పెట్టుకుంటే మనకు ముందుకి చైన్లు ఖరాబ్ కాకుండా ఉంటాయి. అట్లనే వదిలేసినాం అనుకో రస్టింగ్ వచ్చి రస్ట్ అంతా ఖరాబ్ అవుతుంది, పోతాయి. అందుకనే ముందైతే మనం ఆయిల్ కొట్టుకొని పక్కకు పెట్టుకుంటున్నాం. కట్టర్ బారికి మొత్తం అయితే తీసి అందులో పక్కకు పెట్టడం. దీన్ని ఆయిల్ మీద పడతాను, ఆయిల్ మీద పడతాను.
ఇక్కడ డబుల్ చైన్ ఉన్నాయి, మా అప్పుడు జాయింట్ పైన చెప్పినా కదా, ఈ డబుల్ చైన్లకి ఆయిల్ పోసి పెడతాను. ఇక్కడ అసలు అంటే కట్టర్ బార్ రన్నింగ్లో ఉంటే ఆయిల్ పోయి నీకు వస్తలేదు. నేను కట్టర్ బార్ ఆఫ్ చేసుకొని ఆయిల్ పోసుకున్నాను. అంటే ఆ పెద్ద చైన్లో పోసేసరికి ఈ చైన్కి ఆయిల్ పోయాలంటే ఆ చైన్ల మీద ఆయిల్ మొత్తం మీద పడుతుంది. అందుకని కట్టర్ బార్ ఆపుకొని ఈ మీద ఆయిల్ పోసుకుంటాను. ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండింటికి పోస్తే ఇక్కడ అయిపోయినట్టే. ఇంకా మిషన్కి ఉన్నాయి చైన్లు, ఒక 5-6 చైన్లు ఉన్నాయి. వాటి కూడా పోసుకొని మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత డీజిల్ వాష్ చేసుకొని పక్క పెట్టుకుంటే అయిపోతుంది. మళ్ళీ సీజన్ అప్పుడు మళ్ళీ సంగతి. అంతే అయిపోయింది. కిందకైనా ఆన్ చేయి. ఓకే, ఫీడర్ బాక్స్ చైన్ ఇక్కడ వేద్దాం. ఫీడర్ బాక్స్ చైన్లో ఇది అయిపోయినాక వేద్దాం. ఇక్కడ ఒకటి ఉంటుంది. ఇది ఏంటంటే ఎలివేటర్ కాడ గింజలు వెనక గుంజడానికి సపోర్టర్ అది ఈ చైన్. ఇదిగో ఈ చైన్ వచ్చేసేమో. ఏయ్ ఒకసారి ఈ బాక్స్ కూడా గింజలు బయట పడే అన్లోడ్ చేయడానికి చైన్ ఇది. అన్ని చైన్లకి ఆయిల్ పోసుకొని పెట్టుకుని పక్క పెట్టుకుంటే పెట్టుబడి అంటారు, పని అయిపోతుంది. ఇక్కడ ఒకటి ఉన్నది, ఒకటి ఇక్కడ లోపల ఒకటి ఉంటుంది. ఇక్కడ కూడా ఒక చైన్ ఉంటుంది. మొత్తం అంతా ఆయిల్ కింద మీద పడుతుంది అంతా. ఎలివేటర్ చైన్లు ఇవన్నీ అంతా అయిపోయింది. ఇటు పక్క అయితే అయిపోయింది, అటు పక్క ఉన్నాయి, అటు పక్క పోయి పోసుకున్నాం. ఇది వచ్చేసి కింద శవకర్ల సపోర్టర్ ఇది ఈ చైన్. అంతే, మొత్తానికి అయితే చైన్ల పని అయితే మొత్తం అయిపోయింది. ఏం లేదు. మనం అయితే ఇప్పుడు కటర్ బార్ స్టాండ్ తెచ్చుకున్నాం. కటర్ బార్ మీద స్టాండ్ పెట్టేసి ఆ మిషన్ కూడా వేరే వేరే ఇంటికాడ పెట్టేసేయాలి. ఏం లేదు, మళ్ళీ సీజన్ అప్పుడు చూసుకోవచ్చు. దీని పని అయితే అంతా అయిపోయింది. దాన్ని కూడా వేద్దాం కింద ఫీడర్ బాక్స్.
ఎట్లా దానికి?
ఇక్కడి నుంచి నేను చేస్తా. ట్యాప్ అంతా డస్ట్ జామ్ అయ్యి ఆయిల్ బయటికి రాదు.
చైన్ ఉంటుంది. ఒకటి చేస్తే అయిపోయినట్టే అంతా. అంతా అయిపోయింది మామ, ఆయిల్ చేసుకున్నాడు, పక్కకు పెట్టుకున్నాం, అయిపోయింది. ఇప్పుడైతే మొత్తం ఇది అరే ఆ డోర్లు అన్లా కాదు, క్లోజ్ చేయపో. వద్దు లేపు, డోర్ లేపు, ఇంకా లేపు, అటు పక్క కూడా అయిపో. ఇది అప్పుడప్పుడు కాదు, మనం వచ్చి పెట్టుకోవాలి దాన్ని తీసినప్పుడల్లా. కొంచెం రాని ఇట్లా అయింది రా, అది కొంచెం క్రాస్ ఉన్నది స్టాండ్, క్రాస్ వచ్చింది కొంచెం.
ఇది తాయింది ఇక ఆయిల్ తిప్పాలా? నువ్వు పట్టుకోవా? కాదు
ఇట్లా గుంజ, వెనక గుంజు, ఏం కాదు
పట్టుకున్నావా? ఏ నువ్వు ఇక
ముందుకు పోతుంది కావచ్చు. పోనీ
అదే ఏ దేవదా లేస్తుందా?
అంతే ఇక, ఇంతే
లేస్తుందమ్మా, లేస్తుందమ్మా.
అంతే ఇక, ఇంతే,
మరి ఎట్లా
ఎక్కువ పోదు అది.
ముందుకు అది పట్టా, అది పట్టా, ఇది ముందుకు పెట్టి
ఏది తగులుతుంది, ఇక్కడ తగులుతుంది, దీన్ని తగులుతుంది.
ఏదవుతా బండి ఇప్పినాక అవతల పెట్టానంటే ఏం లెక్క రానేది.
పోవాలి పోవాలి, ఇంకా కిందికి పోవాలి. ఓ ఆరు తగిలించుకొని పోతుంది. ఎక్కడ తగులుతుంది? పోనీ టైర్ టైర్, అందుకే మొత్తం కింద పెట్టాలి అటు.
టైర్ తగులుతాను.
అని చెప్తారు.
వచ్చిందా అసలు అది?
వచ్చిందుడు రాకెట్ పోతుంది అది.
వచ్చిందా? మొత్తం కొట్టకు, ఒక్క దగ్గర కొట్టకు. ఇక్కడ కొద్ది కొట్టు, ఇది ఇటు నుంచి కొడుతుంది కొంచెం.
ఏడా ఈడ కొట్టు, బెండ్ అయిన కాడ మొత్తం వంగుతుంది, టెంపరిస్తుంది.
నాకు నెట్ తెగుతాను కదా అసలు.
చాలు.
ఫస్ట్ దీన్ని కొంచెం అటు జరుపు. ఈయనే ఇటురారా.
ఇది అప్పుడు ఫీల్డ్ మీద నడుపుతా అంటే ఏదో బండలకు తాకి వంగిపోయినాయి ఇవి. ఇది ఇప్పుడు కడ్రవారి వదిలేద్దాం చూస్తా అంటే ఇవి రాడు రెండింటి మధ్యలో పట్టాలి, బెండ్ అయ్యేసరికి అట్లా పడతలేదు.
చాలు చాలు, వద్దు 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 వద్దు, బరాబర్. బరాబర్ ఆరే ముందుకొస్తే ఆగదు ఈసారి.
రాని రాని, అరే రాయిది, అరే ఒక రాయిది
అసలు ఏమి ఈసారి రా ఇట్లా డైరెక్ట్ రా. సమానంగా ఉన్నదా దీనికి పట్టీలైనా?
ఉన్నది టైరు
ఎటో పోతా బండి ఒక్కరు అడుకోవాలన్నా
స్ట్రైటే రాని.
ఇటాలే. అరే కొంచెం ఇటాను నువ్వు, ఇంకో కొద్ది ఇటాను.
ఆబా బాబా బాబా, చాలు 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 చాలు, కొంచెం వెనక రాని, కొంచెం కొంచెం. ఆబా బాబ్ ముంగట రాని. ఏం తడుతుంది?
జరుగుతుందా పెట్టినాక?
పెట్టు ఒకసారి, పెట్టు ఒకసారి. వద్దా? కొంచెం లేపు, కొంచెం లేపు,
లేప ఇది జరగాలి అసలు నాకు అది మొత్తం అది. ఓకే చాలు.
దింపు. అటు ఇటు నట్టు పెట్టరా, అటు నట్టు పెట్టు,
అటు దిగలే.
పట్టింది అది మొత్తం.
అటు పట్టిన అటు అటు నట్టు పెట్టు, అదే ఉంటుంది.
నట్లు ఎక్కడున్నాయి? ఏడున్నాయి? ఒకటిరా
ఒకరు పెట్టు, అవతల పక్కన పెట్టు.
పైంది పెడతానా? ఏ ఒక బొక్క కలితే ఇంకో బొక్క కలుతలేదు, అంటే ఇటు సైడ్ పట్టింది. ఇక పోకుండా ఉండడానికి ఇటు సైడ్ నట్టు పెట్టుకున్నాం.
ఇక
ఇప్పుడు అటు సైడ్ పెట్టుకోవాలి సమానంగా. వెనక కొంచెం వెనక కనుక్కొని వెనక నెట్టు దీన్ని కొంచెం ఈ బొక్కకు రావాలి. రాని ఇంకొంచెం ఇంకొంచెం కొంచెం ముంగట రాని, ముంగడికి వచ్చి దింపు నట్టిరా.
పట్టినా పట్టింది. ఇక వచ్చింది తీసుకో.
ఒక వాచరు పైన. అరే పోయింది.
పోయిందా?
రాని ముంగట రాని, కూర్చుంది నువ్వు వెనక పోనిచ్చిన ఇప్పుడు రాని.
కుక్కల కూర్చోలేరా అది?
మరి అయితే మొత్తం దీనికి స్టాండ్ అయితే పెట్టేసుకున్నాం, నట్లు కూడా పెట్టేసుకున్నాం, అయిపోయింది. ఇక్కడైతే ఇప్పుడు మనకి ఇక్కడ ఒక కట్టర్ అన్లాక్ చేసుకునే అయితే లాగుంటుంది ఈ స్టాండ్. ఇది వేసుకున్నాం అనుకో అన్లాక్ అయిపోతుంది. ఇది అన్లాక్ చేసుకొని తర్వాత మళ్ళీ ఇవి తీసుకోవాలి. ఇక్కడ చైన్ డబుల్ చైన్ ఉంటుంది. ఇట్లా అనుకొని ఇంకో ఇట్లా ఈ ఫస్ట్ వెనక అనుకున్నామంటే వెనక లాక్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ జాయిన్ ఉంటుంది. దీనికి ఎట్లా అంటే మన లెక్క లాకులు ఉండవు, ఓన్లీ ఇట్లనే ఉంటుంది. ఈ చాలా రోజుల నుంచి అసలు దీనికి ఆయిల్ పోయాక స్టక్ అయిపోయింది, ఇట్లనే వస్తలేదు అసలు. ఏమన్నా ఉన్నాయా? ఇదైతే ఏంది ఇన్ని రోజుల నుంచి ఆయిల్ పోయాక మొత్తం జామ్ అయిపోయింది. ఇది ఎట్లా అంటే ఆయిల్ పోయనీకి ఉండదు దీనికి అసలు. చూపిస్తుందో దీని జాయింట్ ఉంటుంది ఇక్కడ జాయింట్, ఇక్కడ ఉంది జాయింట్, ఇక్కడ ఉంది దీని జాయింట్, ఇక్కడ ఉంది. ఇగో ఇది ఎట్లా అంటే ఇన్ని రోజుల నుంచి ఆయిల్ పోయాక జామ్ జామ్ అయిపోయింది ఇదంతా. ఇట్లా ఉంటుంది చైన్, ఇది ఇట్లుంటుంది చైన్. దీనికి లాక్ అనేది ఏమి ఉండదు, ఓన్లీ ఇట్లా పెట్టుకొని తగిలించుకున్నాడు దీన్ని, ఇట్లా ఇట్లా తగిలించుకున్నాడు. దీని లాక్ ఏమి ఉండదు దీనికి. ఎట్లా అంటే ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇట్లా అన్లాక్ చేసుకొని వెనకకి వెళ్ళిపోడే బండి. కొంచెం వెనక పోనేస్తా, వెనక పోనిచ్చుకుంటే లేపు పోనీ కొంచెం టైర్ రాక్తాను, టైర్ రాక్తాను, పోనీ లేపు.
ఇలా పోని ఎంత అయిపోయింది. దీన్ని ఇప్పుకున్నాము. ఇది కూడా తీసుకున్నాడే, ఇది కూడా తీసేదే. ఇక మళ్ళీ మనం ఎప్పుడైనా తగిలించుకోవాలనుకున్నప్పుడు ఇది దానికి పెట్టేసుకొని రెండు రెండు సమానంగా పెట్టుకొని మళ్ళీ ఈ చైన్ పెట్టుకోవాలి. అంతే, ఇది ఏం లేదు. ఇది కూడా తీసి పక్కది ఏం కూడా అన్నీ అయిపోయినాయి. ఇది ఇప్పుడు దీన్ని తీసుకుపోయి ఇప్పుడు మన మిషన్ అక్కడ పెట్టుకోవాలి. మిషన్, ఈ కటరు, ఈ రెండు తీసుకుపోయి అక్కడ పెట్టుకుంటే అయిపోతుంది, మన పని అయిపోయినట్టే. ఈ చైన్ కూడా దీనిదే. ఇది అప్పుడు షోరూంలో వేపిస్తా అడిగినప్పుడు అది ఎక్కువ ఇరిగిపోతుంది అన్నాడు. అట్లనే ఇంకొకటి తీసుకున్నాం స్పేర్లో.
నట్లు పడలేరా? 12 11 నట్లు లాగాలి అందులో.
ఇన్ని ఉన్నాయి నట్లు ఇక్కడే అంటే అక్కడ డూములు ఉన్నాయా, ఆ డూముల మీదకి ఊసిపోయినాయి, స్లిప్ అయ్యి ఊసిపోయి ఏమైందంటే ఇగో ఇప్పుడు కట్టర్కును ఈ ఫీడర్ బాక్స్ ఇక్కడ కొంచెం గ్యాప్ ఉండే, ఇంచు గ్యాప్ ఉండే, ఆ గ్యాప్లో వచ్చేసి నట్లు ఇట్లా ఆగిపోయినాయి.
టైట్ చేయాలి.
ఎన్ని రోజుల నుంచి అట్లనే ఉన్నాయి, ఫీల్డ్ మీద ఉన్న రోజులు వాటిని తీయలే, అట్లనే ఉన్నాయి. ఈ ఇలా కట్టర్ అయిపోయినాం కదా, కట్టర్ అయిపోయినా కానీ మొత్తం ఈ రెండు నట్లు కింద పడ్డాయి, పక్కన పెట్టుకున్నాయి వీటిని కూడా. ఆపుదాన్ని పోయి వేసుకో.
కూడా అంత నీకు మరోసారి ఆన్ చేసుకుంటే ఏం కాదు, వర్షానికి పోతుంది.
మొత్తం జామ్ అయ్యింది అంతా, మొత్తం జామ్ అయినది, మొత్తం బురద బురద రొచ్చు రొచ్చు అంతా. ఇది ఎండాక అప్పుడైతే తీసేటప్పుడు అయితే ఇంత మిషన్లో ఉండే గింత, అది అప్పుడు తీసేటప్పుడు అయితే ఇతను అంత పెండ లెక్కనే అనిపించింది. ఇగో ఇంత పెండ, బర్ల పెండ కూడా ఇంత మంచిగా ఉండదు. ఇక చైన్లు వేసినా ఎరిపోయేటట్టున్నది. ఇది
ఆ నట్లు ఒకటి కూడా తీసేస్తే అయిపోతుంది కదా.
తీసేద్దాం. ఇగో పెండ లెక్క ఉన్నది అంతా, అంతా అయిపోయింది.
ఓకే, బంద్ కడితే
అయిపోయా, ఇంత అయిపోయింది. ఈ స్టాండ్ ఒకటి పెట్టుకుంటే పని అయిపోయినట్టే
ఎందుకంటే సింపుల్ ట్రిక్ ఈడ పెట్టుకొని ఆడు ట్రిక్ ఆడ చేస్తే
అయిపోయింది. లాగేసుకొని పక్కకు పెట్టుకుంటే మళ్ళీ సీజన్ అప్పుడు సంగతి.
తీసినా కొంచెం లేట్ పెట్టు మళ్ళా.
కొంచెం వెనకరా అత్రే అత్రే
నీకెళ్ళి గుంజుకుంటే వస్తుంది, నీకెళ్ళి గుంజుకుంటే వస్తుంది.
అయిపోయింది, మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. పక్క పెట్టినాం, ఇది పక్క పెట్టినాం, మళ్ళీ సీజన్ నాటి సంగతి.